అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు, వారెవరో తెలిస్తే గుండె పగిలిపోతుంది. ఇంతకు వృషభ రాశి వారికి ఇంట్లోనే ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? వారి వలన ఈ వృషభ రాశి వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. వృషభ రాశి జాతకులకు ఊహించని విధంగా ఇంట్లోనే రహస్య శత్రువు ఉండబోతున్నారు. మరి ఆ రహస్య శత్రువు అనేది తెలుసుకునే ముందు ప్రజెంట్ మీకు సంబంధించిన గ్రహ సంచారం ఏ విధంగా ఉందో చూసినట్లయితే ప్రస్తుతం గురు బుధ గ్రహాలతో పాటుగా రాస్యాధిపతి అయిన శుక్రగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఆకస్మిక ధనలాభానికి అవకాశం అనేది ఉంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి రావడం జరుగుతుంది. దాదాపుగా పట్టిందల్లా బంగారమయ్యేటటువంటి అవకాశం ఉంది. ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. వృత్తుల్లో ఉన్నవారు బిజీ అవ్వడం, రాబడి పెరగడం జరగడంతో వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలు కనిపిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో శత్రువులతో, పోటీదారులతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. 1-2 ధన యోగాలు పట్టడానికి కూడా అవకాశం ఉంది. సహోద్యోగుల నుంచి సమస్యలు తలెత్తుతాయి. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. అనేక మార్గాల్లో ఆదాయం పెరగడంతో పాటు ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పట్టడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో మీరు దూసుకుపోతారని చెప్పొచ్చు. మీ ప్రేమకు సంబంధించిన అన్ని విషయాలు కూడా హ్యాపీగా సాగిపోతాయి. విద్యార్థులు కొద్ది శ్రమతోనే ఉత్తమ ఫలితాలు సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆశించిన విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. ఆరోగ్యం చాలా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. మీ రాశిలో గురువు యొక్క సంచారం ప్రారంభిస్తున్నందువల్ల సమయం బాగా అనుకూలంగా ఉండడంతో ముఖ్యమైన ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. కొద్దిపాటి శ్రమతోనే ముఖ్యమైన వ్యవహారాలు, పెండింగ్ పనులు అన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేస్తారు. స్వల్ప అనారోగ్యం ఉన్నా లెక్క చేయకుండా ఇంటా బయట సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఉద్యోగం పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు. కీలక వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిదని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నమాట. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆదాయం అనేది నిలకడగా ఉంటుంది. కానీ ఖర్చులు తగ్గించుకోవడం, పొదుపు పాటించడం మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి ఇష్టమైన ప్రాంతాలను సందర్శిస్తారు. ఎవరికి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ హామీలుగా ఉండవద్దు. అంటే పూచీకత్తు అస్సలు పెట్టకండి. నిరుద్యోగులు తగిన ఉద్యోగంలో స్థిరపడడం జరుగుతుంది. మంచి పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నందువల్ల ప్రస్తుత సమయం అనేది సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ఇంటా బయట మీ మాటకు చేతకు తిరుగుండదనే చెప్పుకోవాలి. ఏ రంగానికి చెందిన వారైనా కూడా ఆశించిన దానికంటే ఎక్కువగానే పురోగతి అనేది సాధిస్తారు. ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది.
తప్పకుండా అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలు నష్టాలు తగ్గి లాభాల బాట పడతాయి. కుటుంబ పరిస్థితులు అన్ని విధాలుగానూ అనుకూలంగా మారుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి కేంద్రీకరిస్తారు. పుణ్యకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెడతారు. తలపెట్టిన పనులు వేగంగా పూర్తవుతాయి. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులకే కాక ఉద్యోగులకి కూడా మంచి కంపెనీల నుంచి ఆఫర్స్ అందుతాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తారు. ఏ విషయంలో అయినా సరే మీ మాట నెగ్గుతుందని చెప్పుకోవాలి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆదాయ ప్రయత్నాలు ముఖ్యంగా సఫలమవుతాయి. ఆదాయానికి లోటుండని పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందడంతో పెండింగ్ పనులు కూడా పూర్తయి ఊరట అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలను అందుకుంటారు. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు స్వదేశంలోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. గురువు మంచి దిశలో ఉండడం వంటి కారణాల వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికార యోగానికి అవకాశం ఉంటుంది. నాయకత్వ స్థాయి లభిస్తుంది. బుధగ్రహం కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. ఇంటా బయట అనుకూలతలు బాగా పెరుగుతాయి. అయితే కొద్దిగా ఒత్తిడి, శ్రమ ఉండే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు బాగా పెరుగుతాయి. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగిస్తారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు జాప్యం లేకుండా పూర్తవుతాయి. ఆదాయం రెండింతలు పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఉంటాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల చాలా వరకు మీ లైఫ్ సాఫీగా, హ్యాపీగా గడిచిపోతుంది. ఏ విషయంలోనైనా మీ మాట నెగ్గుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ముఖ్యంగా ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు కూడా ఈ యొక్క రాశివారు బయటపడేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అధికార యోగానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. నాయకత్వ స్థాయి లభించడంతో పాటుగా బుధగ్రహం కూడా అనుకూలంగా మారుతున్నందువల్ల సమయస్ఫూర్తితో వ్యక్తిగత సమస్యల్ని కూడా పరిష్కరించుకుంటారు. ఇంటా బయట అనుకూలతలు చాలా చక్కగా పెరుగుతాయి. అదనపు ఆదాయం కోసం ప్రయత్నాలు సాగించడంతో పాటుగా రావాల్సిన డబ్బు చేతికందుతుంది. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు జాప్యం లేకుండా పూర్తవడంతో ఆదాయం నిలకడగా ఉంటుంది. స్టేబుల్డ్గా ఉన్నటువంటి ఈ యొక్క ఇన్కమ్ ని మీరు జాగ్రత్తగా నిల్వ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆర్థికంగా మీరు బలం పుంజుకుంటారు కాబట్టి, ఆర్థికపరమైనటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి కాబట్టి ఈ టైం పీరియడ్లో మీరు సంపాదించిందంతా కూడా సేవింగ్స్ వైపుకి మళ్లించండి. అవసరమైన వరకే మీరు ఉపయోగించుకోవటం ఈ టైంలో చాలా అవసరం అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో వచ్చేటటువంటి కష్టాలను, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవటానికి ఈ రోజు మీరు దాచినటువంటి సేవింగ్సే ఉపయోగపడతాయి. ఆర్థిక ప్రయత్నాలు కలిసి రావడం, కుటుంబ జీవితం, దాంపత్య జీవితంలో సమస్యలు తొలగిపోవడంతో మీ మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. పిల్లలు వృద్ధిలోకి రావడంతో పాటు ఇతరులకి వీలైనంతగా ఆర్థిక సహాయం అందిస్తారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల మంచి ఫలితాలనేవి ఉంటాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి డోకా ఉండదు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలు సజావుగా సాగిపోతాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. జీవిత భాగస్వామికి వృత్తి ఉద్యోగాల పరంగా ఊహించని అదృష్టం పడుతుంది. కుటుంబ వ్యవహారాలని చక్కబెట్టడంలో జీవిత భాగస్వామిని సంప్రదించడం మంచిది. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. దైవతారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. భగవంతుణ్ణి ఎక్కువ నమ్ముతూ ఉంటారు. ఇష్టమైన ఆలయ సందర్శన చేయటం అనేది అనుకోకుండా 1-2 శుభవార్తలు వినడానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. దాంతో వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి ఉంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరిగినా కూడా ఆశించిన స్థాయిలో ఫలితం ఉంటుంది. ఉద్యోగపరంగా శుభవార్తలు అందే అవకాశం కూడా ఉంది. వృత్తి జీవితం వేగం పుంజుకుంటుంది. వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలుంటాయి. ఉద్యోగం మారడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. తలపెట్టిన పనుల్లో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఇక ఇక్కడి వరకు అంతా ఓకే. కానీ వృషభ రాశిలో కొంతమందికి మాత్రం ఒక సీక్రెట్ ఎనిమీ ఏర్పడతారు. మీరు షాక్ అయినా కూడా ఇది నిజం. ఎందుకంటే ఈ విషయాన్ని నేను చెప్పడం లేదు, స్వయంగా జ్యోతిష్య పండితులే చెప్తున్నారు. అవును, వృషభ రాశి వారికి ఇంట్లోనే ఒక రహస్య శత్రువు కారణంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వారెవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. వారు మీకు తలపెట్టే హాని అంతా ఇంతా కాదు. మిమ్మల్ని అనుక్షణం దెబ్బ కొట్టాలని చూస్తారు. ఇంతకీ వారెవరంటే మీ తోబుట్టువులు. అవును, మీరు ఈ మాటను అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇది పచ్చి నిజం. మీతో పాటు రక్తం పంచుకుని పుట్టిన మీ తోబుట్టువులే మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని ఎలా అయినా సరే దొంగ దెబ్బ కొట్టాలని కాపు కాచుకుని కూర్చున్నారు. అయితే మీ జీవిత భాగస్వామి ఈ విషయాన్ని ముందుగానే గ్రహించి మిమ్మల్ని ఎంత అలర్ట్ చేసినా కూడా మీరు గుడ్డిగా నమ్మే మీ తోబుట్టువులనే ఎక్కువగా నమ్ముతారు. కాబట్టి మీ జీవిత భాగస్వామి మాటలను అస్సలు పట్టించుకోరు. గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అసలు నిజాన్ని గ్రహించండి. మీ తోబుట్టువులు మీకు పైకి చాలా మంచిగా నటించొచ్చు, కానీ ఒక్కసారి వారి వల్ల మీకు ఇప్పటి వరకు ఎంత నష్టం జరిగిందో క్రాస్ చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది మీరు ఎంత తప్పు చేశారో. మీరేమో నా వాళ్లే, నా తోబుట్టువులే కదా అని ప్రతి ఒక్క విషయాన్ని వారితో షేర్ చేసుకోవటం, ఆ పనులవ్వకుండా మీ తోబుట్టువులే అడ్డుపట్టం, ఇదే తంతు ఎన్నో ఏళ్ల నుంచే జరుగుతోంది. కానీ వారు చేసే తప్పులు మీకు కనబడవు. ఎందుకంటే తోబుట్టువులు కదా. కనీసం ఇప్పటికైనా పెద్దగా మించిపోయింది లేదు కాబట్టి నిజాన్ని గ్రహించటం. ఎవరు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మీ ఎదుగుదలను ఎవరు ఆపాలని చూస్తున్నారు, ప్రతి విషయంలో మీకు అడ్డుపడుతోంది ఎవరు, ఒక్కసారి మీరే ఆలోచించండి. నిజాన్ని తెలుసుకుని మీ ఇంట్లోనే రహస్య శత్రువులుగా ఉండే మీ తోబుట్టువులతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. వారేం చెప్పినా కూడా అస్సలు నమ్మకండి. మీ తోబుట్టువులు మీకు ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చినా వినకండి. తర్వాత వాటిని పట్టించుకోకండి. దాంతో మీ తోబుట్టువులకి బాగా తెలిసొస్తుంది. ఆ దెబ్బతో మీకు ఎటువంటి ఉచిత సలహాలు ఇవ్వరు సరికదా, మీకు దూరంగా ఉంటారు. ఎందుకంటే వారి మాటల్ని మీరు పెడచెవిన పెడుతున్నారు కదా. సో అది గ్రహించిన మీ తోబుట్టువులు ఆ నెక్స్ట్ సెకండ్ నుంచి మీ పనులను వారు అడ్డుపడరు. తెలివిగా మీ ఇంట్లోనే ఉండే మీ రహస్య శత్రువులైనటువంటి మీ తోబుట్టువుల నుంచి ఈజీగా తప్పించుకోగలుగుతారు. మరి చూశారు కదా, వృషభ రాశి జాతకులకు వారి ఇంట్లోనే ఉన్న రహస్య శత్రువులు ఎవరో, వారి వల్ల ఎలాంటి నష్టం కలగబోతోందో. మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.